మంచిది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు తన మహాకృపచేత మనందరినీ కూడా ప్రేమించి కనికరించి తన కృపచేత తన కనికరము చేత మన పనులలో మనకు తోడుగా ఉండి ప్రభు తన సన్నిధికి తీసుకొచ్చినందుకై దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుని ద్వారా మేలు పొందుటకు మనము ఏమి చేయాలి అనే అంశాన్ని మనం ఈ సమయంలో మనం ధ్యానం చేస్తున్నాం. డబ్బు కావాలని కొంతమంది దొంగతనం చేసేవారు ఉన్నారు, లేరంటారా? అబద్ధ సాక్ష్యాలు పలికేవారు కూడా ఉన్నారు. అన్యాయంగా డబ్బు సంపాదించేవారు కూడా ఉన్నారు. కానీ న్యాయంగా అయితే అర్థం ఏంటంటే, డబ్బు కావాలంటే తప్పకుండా మనిషి పని చేయాలి, లేకపోతే ఎవరినైనా అడిగైనా వాటిని తీసుకోవాలి. ఈ రెండు పనులు తప్ప ఇక మిగతా మూడవ పని ఏం చేసినా దేవుని దృష్టిలో అది న్యాయమైనది కాదు. కాబట్టి దేవుని ద్వారా మనం మేలు పొందుటకు ఏమి చేయవలనో ఈ యొక్క సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం పదహారు ఇరవై. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నందును. చాలమ్మ. ఉపదేశమునకు చెవియొగ్గాలి అంటే చెప్పేటువంటి మంచి మాటలకు మన చెవునివ్వాలి. దేవుని మాటలు, ఉపదేశం అంటే దేవుని మాటలే. ఇక్కడ రాయబడిన మాట మనం చూసినట్టయితే ఇక్కడ ఏముంది? నా ఉపదేశము వినువారు ధన్యులు. ఉపదేశం వినాలి అంటే చెవి యొగ్గి వినాలంటే మన హృదయపూర్వకంగా మన చెవిని అటువైపు పెట్టాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఈ చెవులను ఈ సైడ్ ఉన్నాయి కాబట్టి సైడ్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో, వీళ్ళు ఏం మాట్లాడుకుంటారని చెప్పేసి గోడకు చెవులు ఉంటాయి అంటారు కదా చాలాసార్లు. వాళ్ళు గోడ అవతల మాట్లాడుకుంటుంటారు, వీళ్ళు ఏం చేస్తారు, ఈ గోడ దగ్గర చెవు పెట్టి వింటా ఉంటారు. బేతనీ అనేటువంటి గ్రామంలో ఒక కుటుంబం ఉంది. అది మరియా మార్తల కుటుంబం. యేసు ప్రభువాని ఇంట్లోకి పిలిపించి ఆమె ఏమో పని చేసుకుంటుంది. ఎవరామె? మార్తమ్మ పని చేసుకుంటుంది. మరియమ్మ ఏం చేస్తా ఉంది? యేసయ్య పాదాల దగ్గర వచ్చి కూర్చొని ఆయన ఏం చెప్తున్నాడో వాటిని చెవియొగ్గు ఉంటుంది. అంటే ఇప్పుడు ఏం పొందుకుంది ఏమా, ఏం మేలు పొందుకుందామే అని అంటే, మరియ ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నది అన్నాడు యేసయ్య. హల్లెలూయా. మార్తను ఏమన్నాడు తెలుసా? మార్త, నువ్వు అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకున్నావు, అవసరమైనది ఒక్కటే, ఇద్దరు అక్క చెల్లెలే ఒకే ఇంట్లో ఉన్నారు, ఒకే యేసయ్య దగ్గరే ఉన్నారు. కానీ ఒకరికేమో అభినందన వచ్చింది, ఒకరికేమో వార్నింగ్ వచ్చింది. ఒకరిని అప్రిషియేట్ చేశాడు దేవుడు, ఒకరికేమో వార్నింగ్ ఇచ్చాడు. సంఘంలో కూడా అంతే. మనం సరిగా చెవి యొగ్గితే దేవుడు చూస్తుంటాడు. ఎవరు వింటున్నారో వాక్యం అనేది ఆయన చూస్తున్నాడు. నేను చూస్తున్నప్పుడు అందరు చూస్తున్నట్టుగానే వింటున్నట్టుగా కనబడవచ్చు, కానీ నిజంగా మనసు పెట్టి ఈ చెవిని వాక్యం వైపు ఉంచి దేవుని ఉపదేశం కదా, దేవుని మాటలు కదా అనే ఉద్దేశంతో ఎవరు వింటున్నారో ఆయనకు బాగా తెలుసు. యెషయా గ్రంథంలో ఈ మాట చెప్పాడు. యెషయా గ్రంథము యాభై ఒకటి నాలుగు వచనంలో, నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నా జనులారా నాకు చెవియొగ్గి వినుడి, ఉపదేశం నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును అన్నాడు. అంటే దేవుని యొక్క ఉపదేశాన్ని విన్నప్పుడు ఆ వెలుగు సంబంధమైనటువంటి విధి అంటే బాధ్యతలు మనకు అర్థమవుతాయి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం రెండు వచనంలో, స్త్రీలారా ప్రభునకు వలె మీ పురుషులకు లోబడి ఉండుడి అన్నాడు. తర్వాత పురుషులకు కూడా చెప్పాడు, పురుషులారా మీ భార్యలను ప్రేమించండి అన్నాడు. ఇది ఏం చేయాలా? వినాలనా చెవి యొగ్గాలనా? చెవి యొగ్గడం అంటే వేరు, వినడం అంటే వేరు. వినడం అనేది కామన్. చెవి యొగ్గడం అంటే ఏంటంటే విని దాన్ని అనుసరించడం. అర్థమవుతుందా? కాబట్టి దేవుని యొక్క ఉపదేశమును మనం చెవి యొగ్గితే తప్పకుండా మనం ఏం పొందుకుంటామట? మేలు పొందుకుంటామన్నాడు. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా ఈ మాట చెప్పాడు. చదువుకుందాము. వారు నా మాట వినక ఉన్నారు, చెవి యొగ్గక ఉన్నారు, తమ మెడను వంచక మనసును కఠినపరుచుకొనుచున్నారు, వారు తమ పితరుల వలె మరీ దుష్టులైరి. బా, దేవుడు బాధపడుతున్నాడు ఇక్కడ. ఇశ్రాయేలు జనాంగము దేవుని మాట వినకుండా, చెవి యొగ్గకుండా, వారి మెడను వంచక మనసు కఠినం చేసుకొని వారి పితరుల కంటే ఏమయ్యారంట? దుష్టులైపోయారు. జాగ్రత్త. మనకు మన తల్లిదండ్రులకు వ్యత్యాసం ఉంటుంది, ఆలోచించండి. నువ్వు రక్షణ పొందావు, నీకు నీ తల్లికి నీ తండ్రికి చాలా వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళలాగా మెడ వంచకుండా, వాళ్ళలాగా దేవునికి లోబడకుండా, దేవుడి మాట చెవి యొగ్గకుండా నువ్వు ఉన్నావు అనుకోండి, దేవుడు ఏమంటాడు? వీళ్ళని అన్నట్టుగానే అంటాడు. వారు తమ పితరుల కంటే మరీ ఏమయ్యారంట? దుష్టులయ్యారంట, పాపులైపోయారు, దేవునికి వ్యతిరేకమైపోయారు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క ఉపదేశాన్ని చెవియొగ్గాలి. దేవుని యొక్క ఉపదేశాన్ని చెవియొగ్గితే తప్పకుండా మనం ఏం పొందుకుంటాం? మేలు పొందుకుంటాం. ఇది మొదటిది. రెండోది చూడండి, యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనకందరూ తెలిసినటువంటి మాట ఏంటి ఆ మాట అంటే, ఆయనతో సహవాసము చేసిన యెడల మీకు సమాధానము కలుగును, అలాగు మీకు మేలు కలుగును అన్నాడు. దేవునితో మనము సహవాసం చేయాలి. ఎవరితో? మనుషులతో సహవాసం చేసినప్పుడు కొన్ని వ్యత్యాసాలు వస్తాయి, అవునా కదా? కొన్ని తేడాలు వస్తాయి.
నడుచుకున్న నాలుగు రోజులు మంచోళ్ళు అంటారు, ఎనిమిదో రోజు సరికి ఎనిమిదో రోజు వచ్చేసరికి ఏమంటారు? వానంత చెడ్డోడు ఎవరు లేడంటారు. దేవుని సహవాసం ఎట్లుంటుందో తెలుసా? మనం మంచోళ్ళమైనా చెడ్డోళ్ళమైనా ఏం చేస్తుంటే మనం క్షమించి చెడ్డవాళ్ళమైన మనల్ని మంచి మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. దేవునితో సహవాసం చేసే వారి లక్షణాలు: ఒకటి, వాక్యం చదువుతారు. రెండోది, ప్రార్థన చేస్తారు. మూడోది, దేవుని కార్యాలను బట్టి స్తుతిస్తారు. నాలుగోది, వాక్యాన్ని ధ్యానం చేస్తారు. ఐదోది, వాక్యానుసారంగా వారు నడుచుకుంటూ వెళ్తారు. కాబట్టి మనుషుల సహవాసం కంటే దేవుని సహవాసం చేయడానికి ఎక్కువ మనం ఇష్టపడాలి. నిజంగా నీ జీవితంలో లేక నా జీవితంలో లేక మనందరి జీవితాల్లో దేవునితో మనం సహవాసం చేస్తే ఎక్కడ ఏం అవకాశం వస్తుందని పిల్లి ఎలక కోసం ఎట్టుంటుంది? కాసుకొని ఉంటుందా లేదా? మేము వాకింగ్ చేసేటప్పుడు చూస్తుంటాం, మా ఇంటి దగ్గర పిల్లులు ఉన్నాయి, అవి రాయి మీద కూర్చుంటేనే చూస్తుంటాయి. ఎందుకు ఎక్కడ చూస్తుంటే మురికి కాలువకెళ్ళి చూస్తుంటాయి. ఎందుకోసం మురికి కాలువకెళ్ళి చూస్తుంటాయి? ఇంట్లో ఉండే ఎలకలు చిన్నవి, మురికి కాలువలో ఉండేటువంటి ఎలకలు దుబ్బాయి. పందికొక్కులు వస్తాయి కదా, పందికొక్కులను తినడానికి అవి చాలా ఆసక్తితో ఆశ పెట్టుకొని చూస్తూ ఉంటాయి. సడన్గా కనపడేసరికి అమాంతంగా ఏం చేస్తుంది? అది పట్టేసుకుంటుంది అంతే. అట్లా దేవునితో సహవాసం చేసే వాళ్ళు ఏ ఏ అవకాశం మనకు వస్తుందా? పాడడానికి వస్తుందా? వాక్యం చదవడానికి వస్తుందా? ప్రార్థించడానికి వస్తుందా? ఉపచారం చేయడానికి, పరిచర్య చేయడానికి మనకు అవకాశం వస్తుందా అనే తపన ఉంటుంది దేవునితో సహవాసం చేసే వాళ్ళకి. దేవునితో సహవాసం చేయడానికి ఇలాంటి తపన ఏమీ ఉండదు. దేవునితో మనం ఎంత సహవాసం చేస్తే అంత సమాధానం ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. దేవునితో ఎంత సమా ఎంత సహవాసం చేస్తే అంత మేలు చేస్తాడు దేవుడు. ఇది మన మనసులో పెట్టుకోవాలి. మనుషులతో ఎంత సహవాసం చేస్తామో అంత నాశనం అయిపోతాం. దేవునితో ఎంత సహవాసం చేస్తే అంత అభివృద్ధిలోకి వస్తాం. అది ప్రాక్టికల్గా మన జీవితాల్లో ఉండాలి. అది మనం చేయకుండా కేవలం వాక్యం ఒకటే మన మనసులో పెట్టుకుని, ప్రభువా నీతో సహవాసం చేస్తే సమాధానం మేలు అన్నావు, ప్రభువా నాకు సాయం చేయి, మేలు చేయి, సమాధానం అంటే ఇవ్వడు ఆయన. ఆయనతో సహవాసం చేయాలి. నీ సహవాసం ఆయనతో ఉందా? ప్రశ్నించుకో. ఒక రోజులో ఆయనతో ఎంతవరకు సహవాసం చేస్తున్నాం? ఎంతవరకు ఆయన పాటలు పాడుతున్నాం? ఎంతవరకు వాక్య ధ్యానం చేస్తున్నాం? ఎంతవరకు ఆయన స్తుతించగలుగుతున్నాం? ఎంతవరకు దేవుని మీద ఆధారపడగలుగుతున్నాం అనేది మనం తప్పకుండా పరీక్ష చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, దేవుని ద్వారా మనం మేలు పొందుకోవాలంటే ఆయనతో మనం సహవాసం, అనగా దేవునితో మనం సహవాసం చేస్తే మనం మేలు పొందుకుంటాం. మూడో విషయాన్ని చూడండి. రెండవ దినవృత్తాంతము గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం.
చదవమ్మా. మరియు ప్రధాన యాజకుడైన అమర్య యెహోవాకు చెందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నాడు. యూదా సంతతి వారికి అధిపతియు ఇస్మాయేలు కుమారుడగు జెబద్యా రాజు సంగతుల విషయంలో పైవాడిగా ఉన్నాడు. లేవీలు మీకు పరిచారకులుగా ఉన్నారు. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును అన్నాడు. మూడోది ఏంటంటే ప్రియులారా, ధైర్యంగా ఉండాలి. మనం ఎట్లుండాలి? ధైర్యముగా ఉండాలి. సామెతలు ఎనిమిది ఒకటిలో ఏముంది? ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడని రాయబడింది కదా. అన్ని విషయాల్లో ధైర్యంగా ఉండాలి. ప్రయాణం చేసే వ్యక్తికి జోబిలో డబ్బులుంటే ధైర్యం ఉంటుందా? డబ్బులు లేకుంటే ధైర్యం ఉంటుందా? డబ్బులుంటే ధైర్యం ఉంటుంది, డబ్బులు లేకపోతే అని మనం అనుకుంటున్నాం. కానీ ప్రయాణం చేసే వ్యక్తికి ఎన్ని డబ్బులున్నా టికెట్ లేకపోతే ధైర్యము ఉంటుందా చెప్పండి? తీసుకుని ఉంటాడు టికెట్ కూడా, అది ఎక్కడో జారిపోయి ఉంటుంది. ఎవరైనా ప్రయాణికుడు ఎక్కినా సరే ఏమనుకుంటాడు? టీసీ ఎక్కినాడు ఏమనుకుంటుంటాడు? ఎవరు ఎక్కినా సరే ఏమనుకుంటాడు? టికెట్ టికెట్ కలెక్టర్ ఎక్కాడేమో, టీసీ అంటే టికెట్ కలెక్టర్ కదా, టికెట్ కలెక్టర్ ఎక్కాడేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటాడు. అదే టికెట్ ఉందనుకోండి ఎట్లుంటాడో చెప్పండి? సేమ్ ఇంతే. దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు అంతటితో ఆగిపోకూడదు, కానీ అన్ని విషయాలలో మనం ఎట్లుండాలా? ధైర్యంగా ఉండాలి. దావీదు భక్తుడు ఎంతటి ధైర్యవంతుడంటే చాలా ధైర్యవంతుడు. మామూలుని చంపలే, ఎలాంటి వాడిని చంపాడు? ఏదో యుద్ధం వచ్చి రాక ఉన్నోడిని చంపలేదు ఆయన. యుద్ధంలో ప్రావీణ్యత కలిగి ఆరితేరినటువంటి గొలియాతును ఏ యుద్ధం రానటువంటి దావీదు ఏం చేశాడు? చంపగలేడు. కారణం ఏంటి? అతని లోపల ఏముంది? కలేజా ఉంది. ఏముంది? లోపల ధైర్యం ఉంది. తన దగ్గర ఉన్న వాళ్ళందరూ ఒక సందర్భంలో ఏం చేయాలనుకున్నారు? రాళ్లతో కొట్టి చంపేయాలనుకున్నారు. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువి దావీదును చంపుదము రండని చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. హల్లెలూయా. బా. నీ జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ అనారోగ్యం వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ కష్టం వచ్చినా భయపడొద్దు. యేసు ప్రభు వారు ఎక్కువ సార్లు శిష్యులతో కూడా మాట్లాడితే ఏమన్నాడు? ధైర్యం తెచ్చుకోనండి అన్నాడు. అవునా? ఏం తెచ్చుకోమన్నాడు? ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకొని నేనే I am అన్నాడు అంతే. మనం చాలాసార్లు మన స్టేటస్లో ఏం పెట్టుకుంటామంటే, పెట్టుకునేది ఒకటి స్టేటస్లో, కానీ జీవితం వేరేగా ఉంటుంది. జీసస్ విత్ మీ అని పెట్టుకుంటారు, యేసు నాతో ఉన్నాడు అని పెట్టుకుంటారు. సడన్గా పోతున్నప్పుడు ఏదైనా సడన్గా అపాయకరమైనది కనపడింది అనుకో, యేసు నాతో ఉన్నాడంటారా? అమ్మో అని చెప్పేసి ఏం చేస్తారు? ఎగిరి హై జంప్ లాంగ్ జంప్ ఎక్కడికి వెళ్ళిపోతుందో చెప్పలేము. అంటే భౌతికపరమైనటువంటి భయం ఒకవేళ ఉండొచ్చు, సహజమే అది. అది నీకైనా నాకైనా ఎవరికైనా ఏముంటుంది, భౌతికంగా ఉన్నాం కాబట్టి, శారీరకంగా ఉన్నాం కాబట్టి కొంచెం భయం అనేది వస్తుంది. కానీ భయం అనేది వచ్చినా సరే, శ్రమ వచ్చినా సరే, బాధ వచ్చినా సరే, ఇబ్బందులు వచ్చినా సరే, ఒకటి చేసుకోవాల్సింది ఏంటంటే మనము యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకోవాలి, యేసయ్యను బట్టి ధైర్యము తెచ్చుకోవాలి. యేసయ్య అన్న నేను లోకమును జయించాను, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. కాబట్టి చాలాసార్లు భయపడుతుంటాం మనం, మనం భయపడకూడదు. కాబట్టి గమనించి ఏదో ఒక రకంగా మనుషులు భయపెట్టే పరిస్థితులు వస్తాయి. ఎప్పుడో తెలుసా? దేవుని మీద బాగా విశ్వాసం పెట్టుకొని బాగా హ్యాపీగా మనం ఉన్నప్పుడే ఏమొస్తాయి? భయాన్ని కలిగించే సమస్యలు, భయాన్ని కలిగించే మాటలు వస్తాయి. పేతురు ఎంతటి వాడంటే, ప్రభా నువ్వు నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడవాలన్నాడు. నడుస్తున్నాడు నడుస్తున్నాడు. ఎవరి వైపు చూస్తూ? ఏసే నా ధైర్యం, ఏసే నా బలం, ఏసే నా కొండ, ఏసే నా బండ అండ అని చెప్పేసి పోతా ఉన్నాడు. అడుగులు అడుగు వేసుకుంటా. ఒక పక్క భయం ఉంది, ఒక పక్కన ప్రభు వైపు చూసుకుంటూ ధైర్యంగా పోతున్నాడు. కానీ సడన్ గా పెను తుఫాను వచ్చినప్పుడు ఏమయ్యాడు? మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించు అన్నాడు. అప్పుడు యేసయ్య ఏమన్నాడు? అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడుతుంది? అంటే మనకు సందేహం అనేది వచ్చినప్పుడు ఆటోమేటిక్ ఏమొస్తుంది? భయం. భౌతికంగా మనకు భయం ఉన్నప్పటికీ నో ప్రాబ్లం, కానీ అంతరంగంలో ఏముండాలి తెలుసా? నా దేవుడు ఉన్నాడు నాకు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నాకు బాగు చేస్తాడు, నా దేవుడు నాకు మేలు చేస్తాడు అనేటువంటి ధైర్యం మనకి ఎప్పుడూ ఉండాలి. అప్పుడు తప్పకుండా ఏం చేస్తారంటే, మీరు ధైర్యం వహించుడి, అప్పుడు మీకు మేలు చేయను అన్నాడు కదా అక్కడ. కాబట్టి ధైర్యంగా ఉన్నప్పుడు మనకు దేవుడు మేలు చేస్తాడు. నాలుగోది చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయం తొమ్మిది పది వచనాలు పది వచనాలు.
మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫలం విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మల్లునప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మల్లును అన్నాడు. ప్రియులారా, ఇక్కడ గమనించిన మాటల్లో, ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాటల్లో ఉన్న విషయం ఏంటంటే, దేవుని ఆజ్ఞలను దేవుని కట్టడలను గైకొనుచు ఆయన వైపు తిరగాలట. అప్పుడు మనకేం చేస్తాడంటే ఆయన మేలు చేస్తాడని మోషే తన ప్రజలైన ఇశ్రాయేలుతో మాట్లాడాడు. ఏ ఏ విషయాల్లో? మీ గర్భఫలం విషయంలోను, మీ పశువుల విషయంలోను, మీ భూమి పంట విషయంలోను కదా, మీ పశువుల విషయంలోను దేవుడు మీకు తప్పకుండా మేలు చేస్తాడు. అయితే మీరు ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఎప్పుడు కూడా ఎవరి వైపు తిరగాలి? దేవుని వైపు మళ్ళండి అంటే దేవుని మీద ఆనుకోనండి అని అర్థం. అది దేవుని వైపు చూసినప్పుడు, దేవుని వైపు తిరిగినప్పుడు లోకం వైపు తిరగకుండా, లోతు భార్య లోకం వైపు చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. అవునా? లోతు కూడా సొదొమ గొమొర్రా వైపు చూశాడు, తన కుటుంబం అంతా ఏమైపోయింది? చిన్నాభిన్నం అయిపోయింది. కానీ ఎల్లప్పుడూ కూడా దేవుని వైపే చూస్తున్నాడు అబ్రహాము. అందుకే అబ్రహాము యొక్క సంతానాన్ని దేవుడు ఏం చేశాడు? దీవిస్తూ వచ్చాడు, ఆశీర్వదిస్తూ వచ్చాడు. కాబట్టి మనము దేవుని కట్టడలను ఆజ్ఞలను గైకొనడమే కాకుండా మనం ఎప్పుడు కూడా ఏం చేయాలా? ఆయన వైపు తిరగాలి. కొంతమంది ప్రార్థన మానరు, అటు తాగడము మానరు. కొంతమంది ఆరాధన మానరు, బలలో పాల్గొంటారు. అదే సమయంలో విగ్రహ సంబంధమైన వాటిల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, చెడ్డ మాటలు విడిచిపెట్టరు. కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, దొంగతనాలు విడిచిపెట్టరు. కొంతమంది దేవునితో సంబంధం కలిగి ఉన్నట్టుగానే ఉంటారు, కానీ వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దేవునితో సంబంధం లేనట్టుగానే బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మనము దేవుని ఆజ్ఞ చదవడం కాదు, దేవుని ఆజ్ఞలను కంటత చేయడం కాదు, దేవుని ఆజ్ఞలను గైకొనాలి. ఆ ప్రకారం మనం ఏం చేయాలా? జీవిస్తూ ఆయన వైపు తిరగాలి. దేవుని ఆజ్ఞలు తెలిసినటువంటి వారు యేసు ప్రభు వారిని చూసి ఏమన్నా తెలుసా? నువ్వు నిజంగా రక్షకుడైతే నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు, శిలువ మీద దిగిరా అని చెప్పేసి దొంగతో సహా అందరూ మాట్లాడారు. కానీ అందులో ఒక్క దొంగ మాత్రం ఏమన్నాడు తెలుసా? నీవు నీ రాజ్యంతో కూడా వచ్చినప్పుడు నన్ను కూడా. ఆయనకేం ఆజ్ఞలు ఏం తెలియదు కదా.
కానీ ఆయన అడిగింది ఏంటంటే నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు అంతే. అప్పుడు ప్రభు వెంటనే సమాధానం ఇచ్చాడు, ఏమని? నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావని చెప్పాడు. హల్లెలూయా. అక్కడ ఆజ్ఞలు తెలిసి, ఆయన కట్టడలు తెలిసి గైకొనకుండా దేవుడిని విసర్జించి సిలువకు అప్పగించిన యూదులను మనం చూస్తాం. సిలువలో వేలాడుతూ కూడా ఆజ్ఞలు తెలియకుండా, ఎలాగో తెలియకున్నా సరేగాక యేసును రక్షకునిగా దేవుడికి అంగీకరించి సిలువలో దొంగ రక్షణ పొందాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని ఆజ్ఞలను, దేవుని కట్టడలను మనము గైకొంటూ ఆయన వైపు మనము తిరిగితే తప్పకుండా ఆయన మనకు మేలు చేస్తాడు. మాట వినుటను బట్టే దేవుడు సంతోషిస్తాడంట. దేవుని ఆజ్ఞకు మీరితే దేవునికి ఇష్టం ఉండదు. మొదటి సమూయేలు గ్రంథం పదహైదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించున ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం అన్నాడు. కాబట్టి మనం ఆయన ఆజ్ఞలను గైకొనాలి, ఆయన విధులను గైకొనాలి, ఆయన వైపు తిరగాలి. అప్పుడు తప్పకుండా ఆయన మనకు మేలు చేస్తాడు. చివరిది ఏంటంటే ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయం ఇరవై రెండు నుంచి చదవండి. యెహోవా నీకిచ్చిన గోవులలోనిదే గాని మీ గొర్రె మేకలలోనిదే గాని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చంపి నీవు ఆశించిన దానిని ఇంట తినవచ్చును. జింకను దుప్పిని తినునట్లు దాన్ని తినవచ్చును. పవిత్ర పవిత్రులు భేదము లేకుండా తినవచ్చు. అయితే రక్తమును తిననే కూడదు. భద్రము సుమి, ఏలయనగా రక్తము ప్రాణము, మాంసముతో ప్రాణాధారమైన దాన్ని తినకూడదు. నీవు దాన్ని తినక భూమి మీద నీళ్ల వలె పారబోయవలెను. నీవు యెహోవా దృష్టికి యుక్తమైన దాన్ని చేసినందుకు నీకు నీ తర్వాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దాన్ని తినకూడదు. నీవు నీకు నియమింపబడిన ప్రతిష్టములను మొక్కుబడులను మాత్రము యెహోవా ఏర్పరచుకుని స్థలమునకు నువ్వు తీసుకొని పోవలను. నీ దహన బలులను వాటి మా రక్త మాంసములను నీ దేవుడైన యెహోవా బలిపీఠం మీద అర్పింపవలెను. నీ బలుల రక్తమును నీ దేవుడైన యెహోవా బలిపీఠం మీద పోయవలెను. వాటి మాంసము నువ్వు తినవలెను. నీ దేవుడైన యెహోవా దృష్టికి యుక్తమును యథార్థమునకు దానిని నువ్వు చేసినందుకు చేసినందున నీకును నీ తర్వాతి నీ సంతతి వారికి నిత్యము మేలు కలుగునట్లు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఈ మాటలన్నిటినీ నువ్వు జాగ్రత్తగా వినవలెను అన్నాడు. చూడండి, జంతువును మీరు గోవుల్లోది కానీ గొర్రెల్లోది కానీ ఏదైనా మీరు తినండి, కానీ దాని యొక్క రక్తమును మీరు తినకూడదు అన్నాడు.
ఒకప్పుడు ప్రభువుని ఎరగక ముందు నేను కూడా రక్తం తిని సారాయి తాగిన, నేను కూడా రక్తం తిన్నా. నేను తెలియదు అప్పుడు నాకు దేవుని వాక్యం. కాబట్టి కొంతమంది రక్తాన్ని త్రాగుతూ ఉంటారు. మేకపోతులను మెడకాయ మెడ దగ్గర ఏం చేస్తారు? గట్టిగా పట్టుకొని దాని రక్తమంతా తాగేస్తారు. దయ్యాలు రక్తం తాగుతాయి తెలుసా? దయ్యాలు రక్తం తాగుతాయి. అయితే దేవుడు తన ప్రజలకు ఏం చెప్తున్నట్టే, మీరు ఏదైనా తినండి కాక జంతువుల్లో, కానీ వాటి యొక్క ప్రాణాధారమైనటువంటి రక్తమును మీరు తినవద్దు. యేసు ప్రభు వారు కూడా సిలువలో ఆయన చివరి రక్త బిందువు వరకు కార్చాడు కదా. అందుకే యేసు రక్తం మనల్ని ఏం చేసింది? పరిశుద్ధులుగా చేసింది. ఒకవేళ రక్తం తిని రక్తం తాగేటట్టుగా ఉన్నట్లయింటే యేసే రక్తం చిందాల్సిన అవసరం ఏమీ లేదు అసలు. కాబట్టి మీరు తినేటువంటి ఆహార పదార్థాలలో ప్రత్యేకంగా మాంసం అనేది మీరు తింటున్నప్పుడు తినండి, కానీ దానికి ప్రాణాధారమైనటువంటి రక్తమును మీరు తినని. ఒకవేళ అలా తినకుండా మీరు ఉన్నట్లయితే తర్వాత నీ సంతతికి నేనేం చేస్తాను? మేలు చేస్తాను అన్నాడు. హల్లెలూయా. ఈ మాట జాగ్రత్తగా వినండి అంటాడు దేవుడు. మనమే కాదు సుమ్మా, మన తర్వాత తరం వారు కూడా రక్తం తినకూడదు. రక్తాన్ని నీళ్ళ వల్లే పారబోయండి, ఆ యొక్క మాంసాన్ని దహన బలిగా ఇచ్చే వాటిని వాటిని ఇవ్వండి, తినే వాటిని మీరు తినండి అన్నాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో ఈ విషయాలు గుర్తుపెట్టుకుందాం. దేవుని ద్వారా మేలు పొందుటకు మనం ఏం చేయాలంటే, ఒకటి, దేవుని ఉపదేశానికి చెవియొగ్గాలి. రెండవది, దేవునితో సహవాసము చేయాలి. మూడవదిగా దేవుణ్ణి బట్టి మనం ధైర్యంగా ఉండాలి. నాలుగవది, దేవుని ఆజ్ఞలను గైకొనాలి, లేక దేవుని ఆజ్ఞలను మనము కట్టడలను వాటిని అనుసరిస్తూ దేవుని వైపు తిరిగి ఉండాలి. ఐదవదిగా జంతువుల యొక్క రక్తమును మనం త్రాగకుండా, ఆదివారం రాగానే యేసు రక్తాన్ని మాత్రం త్రాగాల్సిందే. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అన్నాడు కదా. యూదులు అనుకున్నారు ఈయన రక్తం ఎట్లా తాగాలరా అనుకున్నారు ఆయన. కానీ ప్రభు ద్రాక్షరసం పట్టుకొని ఇది నా రక్తము, నా రక్తమునకు సూచన అన్నాడు కదా, ఇది నా రక్తం అన్నాడు. కాబట్టి ఆ జంతువుల రక్తం మనం తాగకూడదు, కానీ యేసు రక్తం త్రాగితే మనలో నిర్జీవమైనవి కూడా సజీవమవుతాయి. మనలో పాపమంతా కల్మషమంతా తొలగిపోతే మనస్సాక్షి ఏ ఏ విషయాల్లో అయితే మనకు పాపం అని చెప్తుందో వాటన్ని శుద్ధీకరించబడతాయి. యేసు రక్తమును తాగడం మంచిదే, కానీ లోక సంబంధంగా భౌతిక పరంగా మనుషుల రక్తాన్ని, కొంతమంది మనుషుల రక్తాన్ని కూడా పీల్చుకొని తాగుతుంటారు. రక్తం తాగుతుందిరా అంటారు భార్యను చూస్తే కొన్నిసార్లు. నా రక్తం తాగేది నా భార్యనే అంటారు కదా.
కాబట్టి రక్తమును మనము తాగకూడదు, రక్తమును మనము తిననే తినకూడదు. రక్తాన్ని ఎలా తింటారు అనుకుంటున్నారా? డేక్షలో వేసినాం అనుకోండి, రక్తము అదేమైతే గడ్డగడుతుంది. దాన్ని వేడి చేస్తే ఆటోమేటిక్గా ఎగ్ ఫ్రై ఎటవుతుంది, ఎగ్ ఫ్రై చేస్తారు కదా మీరమ్మా, అటు సేమ్ అట్లనే అవుతుంది రక్తం. ఆ రక్తాన్ని తీసుకొని తినడం అన్నట్టు. ఇలాంటి పని చేస్తే మనకు మేలు జరుగుద్దా? మనకు జరగదు, మన తర్వాత తరం వారికి కూడా జరగదు. కాబట్టి మనము దేవుని ద్వారా మేలు పొందుకుంటూ, దేవుడు మేలు పొందుకోవడానికి ఏం చేయమన్నాడో వాటిని చేస్తూ ఈ లోకంలో మనం ముందుకి కొనసాగుతూ దేవుని ద్వారా మనం మేలు పొందుకుందాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, మీ ద్వారా మేము మేలు పొందుకోవాలంటే నీ మాటలకు మేము చెవియొగ్గాలని, నీతో మేము సహవాసం చేయాలని, అన్ని పరిస్థితుల్లో నిన్ను బట్టి ధైర్యంగా ఉండాలని, నీ ఆజ్ఞలను నీ కట్టడలను గైకొనుచు నీ వైపు తిరగాలని, మేము తినే ఆహార పదార్థములో మాంసము తినవచ్చు కానీ రక్తము తినకూడదని, ఇలా చేసినప్పుడే నీకు మేలు జరుగుతుందని నీ వాక్యం ద్వారా మేము ధ్యానం చేసుకున్నాం. అలాగన యేసు రక్తము ద్వారా మాకు విమోచన దొరుకుతుంది, యేసు రక్తము ద్వారా మాకు స్వస్థత కలుగుతున్నది, యేసు రక్తము ద్వారా మా మనస్సాక్షి కల్మషం తోచకుండాలాగన ఉంటుంది. కనుక ప్రభు, ఈ లోకములో నీ ద్వారా మేలు పొందుటకు, మేము ఈ లోకంలో నీ కొరకు జీవించుట కొరకై నీ కృప మాకు సహాయం చేయండి. వచ్చిన సంఘ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, వారికి రావాల్సిన మేలు దయచేయండి. అయ్యా, మీ ద్వారా పొందుకునే ప్రతి మేలును ప్రభు నీ బిడ్డలు పొందుకుందురుగాక నాయన. మా అందరి జీవితాలు మేము అనుభవించుదుముగాకని ప్రార్థన చేస్తూ నీకు వందనాలు చెల్లించుకుంటూ వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించమని, తోడుగా ఉండి నీ సన్నిధిలో నడిపించినందుకై స్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.